ఎవరి లోపల కలలను సాధించాలనే ఉత్సాహం ఉంటుందో వారికి అసాధ్యమనే పదం కేవలం ఒక జోక్గా మిగిలిపోతుంది. ఎవరి లోపల కలలను సాధించాలనే ఉత్సాహం ఉంటుందో. ఈరోజు ఈ జ్యోతిష్య కార్యక్రమం మేషరాశి ఏరీస్ సైన్కు సంబంధించిన చాలా ముఖ్యమైన కార్యక్రమం. మీరు తమ్నేల్లో చూసే ఉంటారు. ఈ సంవత్సరం 2025 సంవత్సరం జరుగుతోంది మరియు చివరి 3 నెలలు అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మేషరాశి వారికి ఎలా ఉంటాయి చాలా వివరంగా మీకు వివరించబోతున్నాను. ముందుగా నేను మీకు కొంచెం కన్ఫర్మ్ చేస్తాను. కొందరు నెగటివ్ కామెంట్స్ కూడా ఉంటాయి మరియు కొందరు స్వయంగా నెగటివ్గా ఉంటారు. ఎలా? ఎందుకంటే ఇది మీ జాతక చక్రం కాదు. ముందుగా నేను మీకు కొంచెం క్లియర్ చేస్తాను. ఇది మీ జన్మకుండలి కాదు, ఇది గ్రహాల గోచారం. ప్రతి సమయంలో గ్రహాలు గోచారం చేస్తూనే ఉంటాయి, సూర్యుని చుట్టూ పరిభ్రమిస్తూ ఉంటాయి. కానీ ఈ గ్రహాల గోచారం మన జీవితానికి ఎలా ఉంటుంది? నెగటివ్గా ఉంటుందా, పాజిటివ్గా ఉంటుందా? ఏలిన నాటి శని తీసుకొస్తుందా, ముగిసిపోతుందా? ఏ గ్రహం ఎలా ఉంటుంది? ఇది అలాంటి సమాచారం. కానీ మీ జన్మకుండలిలో మీరు ఏమి రాసుకుని వచ్చారో అది ఫిక్స్డ్. అది కార్మిక్ డెట్ ద్వారా మీ జన్మం జరిగింది, అది ఫిక్స్డ్. కానీ ఈ గ్రహాల గోచారం మీకు ఎలా ఉంటుంది? అదే ఈ కార్యక్రమం గురించి. 3 నెలలు ఎన్నో గ్రహాల ట్రాన్సిట్ జరుగుతుంది. నేనిక్కడ అన్నీ రాశాను, ఏ గ్రహం ఎప్పుడు మార్పు చేస్తుందో తేదీల ప్రకారం. ఎందుకంటే నేను మీకు బయట నుండి సమాచారం ఇవ్వాలనుకోవడం లేదు. నేను మీకు వివరంగా అన్నీ వివరించాలనుకుంటున్నాను. ఏ గ్రహం ఎప్పుడు ట్రాన్సిట్ చేస్తుంది, అది మీకు ఎలా ఉంటుంది, నెగటివ్గా ఉంటుందా, పాజిటివ్గా ఉంటుందా? సరైన సమాచారం. కేవలం పాజిటివ్ కాదు, నెగటివ్ పాజిటివ్ అన్నీ మరియు అన్ని అంశాలపై మీకు చెప్తాను. 3 నెలలు మేషరాశి మీకు ఎలా ఉంటుంది? రండి కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఈ కార్యక్రమం జన్మరాశి, చంద్రరాశి ఆధారంగా ఉంది. ప్రస్తుతం మీ ఫోకస్ ఇక్కడ ఉండాలి, ఎందుకంటే నేను చాలా సూక్ష్మంగా వివరిస్తాను. మీకు అన్నీ అర్థమవుతాయి మరియు దానితో పాటు ఆనందం కూడా కలుగుతుంది. అక్టోబర్, నవంబర్, డిసెంబర్ మేషరాశి. ఇది అక్టోబర్ చార్ట్. అక్టోబర్ నుండి స్టార్ట్. ఇది నెల చార్ట్. అన్నీ వివరిస్తాను. మీ రాశిస్వామి మంగళగ్రహం. అక్టోబర్ నెలలో మంగళగ్రహం మీ 7వ ఇంటిలో ఉంది. బుధగ్రహం కూడా ఉంది. 3వ ఇంటిలో బృహస్పతి, 5వ ఇంటిలో కేతు, 6వ ఇంటిలో శుక్ర, సూర్యగ్రహం ఉంది. మీ 12వ ఇంటిలో శని ఉంది. 11వ ఇంటిలో రాహు ఉంది. ముందుగా మీ రాశిస్వామి మంగళగ్రహం నుండి ప్రారంభిద్దాం.
ఆ తర్వాత అన్నీ చర్చిస్తాం. సూర్య, శని, ఇతర గ్రహాలు, ఇతర అంశాలు. ముందుగా రాశిస్వామి మంగళగ్రహం మీ ఏడో ఇంటిలో ఉంది, కానీ ఎనిమిదో ఇంటికి వెళ్తుంది. ఎప్పుడు మంగళగ్రహం ఎనిమిదో ఇంటికి వస్తుంది? అక్టోబర్ 28న వృశ్చిక రాశిలో. అక్టోబర్ 28 నుండి డిసెంబర్ 7 వరకు ఇక్కడ ఉంటుంది. అక్టోబర్ 28 నుండి డిసెంబర్ 7 వరకు మంగళగ్రహం వృశ్చిక రాశిలో ఉంటుంది. అంతకు ముందు ఇక్కడ ఉంటుంది. మీ కోపాన్ని నియంత్రణలో ఉంచుకోవాలి. అక్టోబర్ 28కి ముందు ఓపికపై నియంత్రణ ఉంచుకోవాలి. మీరు ఏదైనా చేస్తున్నారు, అక్టోబర్ 28కి ముందు చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు. కానీ ఓపికతో ముందుకు వెళ్ళండి. మీ కోపాన్ని ముఖ్యంగా సంబంధాలలో, వైవాహిక జీవితంలో, కుటుంబంలో నియంత్రించండి. ఎందుకిలా చెప్తున్నాను? ఎందుకంటే మంగళగ్రహం రెండో ఇంటిని, మొదటి ఇంటిని దృష్టిస్తుంది. మొదటి ఇంటిపై కూడా మంగళగ్రహం నియంత్రణ ఉంది, రెండో ఇంటిపై కూడా నియంత్రణ ఉంది. కాబట్టి మీ మాటల వల్ల మీ కుటుంబంలో, సంబంధాలలో, వైవాహిక జీవితంలో ఏదైనా వాదనలు చేయకుండా జాగ్రత్త వహించండి. దీన్ని గమనించండి. కానీ అదే మంగళగ్రహం మీ ఎనిమిదో ఇంటికి ట్రాన్సిట్ చేసినప్పుడు అక్టోబర్ 28 నుండి డిసెంబర్ 7 వరకు మీ రీసెర్చ్కు సంబంధించి, మీ ఉన్నత విద్యకు సంబంధించి చాలా మంచిది. మీకు ఏదైనా దాచిన వస్తువు ఉందా? దాచిన విషయాలున్నాయా? దాచిన ఆస్తులున్నాయా? వివాదాస్పద ఆస్తులున్నాయా? లేదా ఏదైనా అలాంటి వస్తువు, లేదా ఈ సంవత్సరం మీరు ఎదురుచూస్తున్న విషయాలున్నాయా? ఎదురుచూస్తున్నారు ఆ విషయాలు ఎప్పుడు నెరవేరుతాయని. అది ఆస్తి అయినా, ఏదైనా వస్తువైనా, ఇన్వెస్ట్మెంట్ చేయడమైనా, ఎవరి నుండైనా డబ్బు తీసుకోవడమైనా. ఎందుకిలా చెప్తున్నాను? ఎందుకంటే మంగళగ్రహం ఎనిమిదో ఇంటికి వస్తుంది, విపరీత రాజయోగం సృష్టిస్తుంది. ఎనిమిదో ఇంటిలో అంటే ప్రతికూల పరిస్థితుల నుండి మిమ్మల్ని బయటకు తీసుకొస్తుంది. నేను మీకు తేదీలు చెప్పాను. అక్టోబర్ 28 నుండి డిసెంబర్ 7 వరకు మీకు చాలా మంచిది. డిసెంబర్ 7న మంగళగ్రహం ఇక్కడ ప్రవేశిస్తుంది తొమ్మిదో ఇంటిలో భాగ్యస్థానంలో. ఇది మీ భాగ్యానికి సంబంధించి చాలా మంచి యోగమవుతుంది డిసెంబర్ 7 తర్వాత. ఎందుకిలా చెప్తున్నాను? ఎందుకంటే మిత్రగృహంలో ప్రవేశిస్తుంది. శుభకార్యాలు జరగవచ్చు, మాంగళిక కార్యాలు జరగవచ్చు, ఆధ్యాత్మిక ప్రయాణాలు జరగవచ్చు, తండ్రితో సంబంధం బలోపేతమవుతుంది, తండ్రికి శుభవార్తలు అందవచ్చు, ఉన్నత విద్య చేయవచ్చు. మంగళగ్రహం మీ తొమ్మిదో ఇంటిలో ప్రవేశించినప్పుడు ఎక్కడైనా కోచింగ్ జాయిన్ చేయవచ్చు, కొత్త విషయం ప్రారంభించవచ్చు. మంగళగ్రహం మీ తొమ్మిదో ఇంటిలో ట్రాన్సిట్ చేసినప్పుడు డిసెంబర్ 7 నుండి డిసెంబర్ మొత్తం మీకు చాలా మంచిది. ఒకవేళ నేను ఆరోగ్యం గురించి కొంచెం ఆలోచించినట్లయితే, ఎవరైనా ఈ 3 నెలల్లో నా ఆరోగ్యం ఎలా ఉంటుందని అడిగితే, చూడండి, మంగళగ్రహం స్థితి 3 నెలలు చాలా మంచిగా కనిపిస్తోంది. సూర్యగ్రహం స్థితి కొంచెం బలహీనంగా ఉంది.
నేను మీకు ఒక టైం ఫ్రేమ్ చెప్తాను. అక్టోబర్ 15కి ముందు మరియు నవంబర్ 16 నుండి డిసెంబర్ 16 వరకు ఈ టైం ఫ్రేమ్లో 2-3 విషయాలు గమనించాలి. కళ్లల్లో ఇరిటేషన్, ఎక్కడైనా గాలి తుఫాను వస్తే జాగ్రత్తగా ఉండండి. సూర్యుడు బలహీనంగా ఉంటాడు కాబట్టి కళ్లలో irritation, allergy infections, dental issues కొంచెం జాగ్రత్తగా ఉండండి. అక్టోబర్ 15కు ముందు మరియు నవంబర్ 15 నుండి డిసెంబర్ 15 వరకు. కానీ పెద్ద సమస్యల గురించి చెప్పాలంటే నాకు ఆరోగ్య సంబంధిత సమస్యలు ఏమీ కనిపించడం లేదు. కానీ ఆహారం విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ముందుకు వెళదాం. బృహస్పతి గురించి కొంచెం చర్చిద్దాం. దేవగురు బృహస్పతి 3 నెలలు మీ మూడో ఇంటిలో కనిపిస్తున్నాడు. కానీ అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 3 వరకు నాలుగో ఇంటికి ట్రాన్సిట్ చేస్తాడు. మళ్లీ వినండి, అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 3 వరకు బృహస్పతి మీ నాలుగో ఇంటిలో ఉంటాడు. కొంత సమయం వరకు వస్తాడు. మీకు ప్రశ్న ఉంటుంది, ఇంత త్వరగా బృహస్పతి ఎలా మార్పు చేస్తున్నాడు? కొంత సమయం వరకు మార్పు చేస్తున్నాడు. అక్టోబర్ 19 నుండి డిసెంబర్ 3 వరకు బృహస్పతి నాలుగో ఇంటికి వస్తాడు. ఆ తర్వాత వక్రీగతిలో మళ్లీ మూడో ఇంటికి వెళ్ళిపోతాడు. కానీ ఈ టైం ఫ్రేమ్ మీ ఉద్యోగ మార్పుకు సంబంధించి, మీ కెరియర్లో మార్పుకు సంబంధించి, కొత్త ఉద్యోగానికి సంబంధించి, ప్రమోషన్కి సంబంధించి నేను ఎందుకిలా చెప్తున్నాను? ఎందుకంటే ఇక్కడ బృహస్పతి ఉచ్చస్థితిలో ఉంటాడు మరియు మీ 10వ ఇంటిని దృష్టిస్తాడు. ఈ టైం ఫ్రేమ్ మీ కెరియర్కు సంబంధించి అత్యంత ఉత్తమమైన టైం ఫ్రేమ్ అవుతుంది. మరియు నేను మేషరాశి వారికి చెప్పాలనుకుంటున్నాను, ఈ సంవత్సరం వెళ్ళిపోతూ మీకు చాలా పెద్ద విషయాలు ఇవ్వగలదు. ఎందుకంటే గ్రహాల స్థానం ఏదో విధంగా ఏర్పడుతోంది. మంగళగ్రహం ఇక్కడ, సూర్యుడు మీ కేంద్రంలో, బృహస్పతి కొంత సమయం ఉచ్చస్థితిలో ఉంటాడు, శని మార్గీ అవుతాడు. మరో విషయం చెప్పాలనుకుంటున్నాను, శని సాడేసాతి నడుస్తోంది, మొదటి దశ నడుస్తోంది మరియు శని ప్రస్తుతం వక్రీగా ఉన్నాడు. ఎప్పటి వరకు? శని నవంబర్ 28న మీ 12వ ఇంటిలో మార్గీ అవుతాడు. ఒక విషయం చెప్తాను, మీ జన్మకుండలిలో శని ఎలా ఉన్నాడు? మేషరాశి వారిలో 2 రకాల వ్యక్తులు ఉన్నారు. కొంచెం వివరిస్తాను. ఒకరు మేషరాశివారు, వారి జన్మకుండలిలో శని చాలా చెడ్డగా ఉన్నారు. మరొకరు వారి జన్మకుండలిలో శని చాలా మంచి స్థానంలో ఉన్నారు. ఇద్దరికీ వేర్వేరు ఫలితాలు వస్తాయి. ఎలా? కార్మిక్ డెట్ ద్వారా వారి శని నీచ స్థితిలో ఉన్నాడు. వీరికి కుటుంబ సమస్యలు రావచ్చు, కుటుంబంలో వాదనలు జరగవచ్చు, ఆరోగ్య సమస్యలు కుటుంబంలో రావచ్చు, ఖర్చులు జరగవచ్చు, చాలా కష్టపడుతున్నారు, కానీ అంత మంచి ఫలితం రాకపోవచ్చు జన్మకుండలిలో శని బలహీనంగా ఉన్నవారికి. అదేవిధంగా జన్మకుండలిలో శని చాలా మంచిగా ఉన్నవారు, వీరు కూడా కష్టపడుతున్నారు, స్ట్రగుల్ చేస్తున్నారు, కానీ వీరికి చాలా మంచి ఫలితం వస్తుంది, ప్రమోషన్ వస్తుంది, కెరియర్లో చాలా పురోగతి ఉంటుంది, పేరుకీర్తి లభించవచ్చు మరియు చాలా మంచి విజయాలు సాధిస్తారు. ఆరోగ్య సమస్యలు ఉండవు మరియు శని సాడేసాతి వీరికి అంత సమస్య సృష్టించదు. ఎందుకంటే శని 2 విషయాలపై ఫలితాలు ఇస్తాడు. ఒకటి మీ కర్మ, రెండవది శని స్థానం.
ఇక్కడ మీ 12వ ఇంటిలో శని ఉన్నాడు. కొన్ని సాధారణ అంచనాలున్నాయి. ఇక్కడ శని మీకు దీర్ఘ ప్రయాణాలు ఇవ్వవచ్చు, శని మీకు ఖర్చులు ఇవ్వవచ్చు. కానీ శని మంచిగా ఉంటే మంచి ప్రదేశంలో ఖర్చవుతుంది, ఇన్వెస్ట్ చేస్తారు. కానీ శని చెడ్డగా ఉంటే చెడ్డ విషయాల్లో ఇన్వెస్ట్మెంట్ జరగవచ్చు, లేదా చెడ్డ విషయాల్లో మీ డబ్బు ఖర్చవుతుంది. ఇప్పుడు దీనితో పాటు శని మీ రెండో ఇంటిని దృష్టిస్తున్నాడు. ఈ 3 నెలల్లో నేను ముందే చెప్పాను, డెంటల్ ఇష్యూస్, డెంటల్ సంబంధిత ఇన్ఫెక్షన్స్, ఎలర్జీస్, ఈ విషయాలు జాగ్రత్తగా ఉండాలి. కానీ అదే శని నవంబర్ 28న మార్గీ అవుతాడు. శని నవంబర్ 28న మార్గీ అయినప్పుడు మీరు విదేశంలో ఉంటే PR కోసం ఎదురు చూస్తున్నారా లేదా విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? నవంబర్ 28 తర్వాత మీకు చాలా మంచి యోగం. మీరు హాస్పిటల్స్లో పనిచేస్తున్నారా, మెడికల్ స్టోర్లో పనిచేస్తున్నారా, ఇనుము లేదా ఆయిల్ అండ్ గ్యాస్ సంబంధిత పని, ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ పని, ట్రావెలింగ్ పని, నవంబర్ 28 తర్వాత ఈ పనులు మీకు చాలా మంచివి. శని మార్గీ అవుతాడు కాబట్టి వక్రీ నుండి లేదా నవంబర్ 28కి ముందు హాస్పిటల్స్లో లేదా కోర్టు కేసుల్లో రుణాల విషయంలో ఇబ్బందులు పడుతున్నారు. నవంబర్ 28 తర్వాత ఆ విషయాలు సరిదిద్దబడతాయి. మరియు కొన్ని ఉపాయాలు కూడా చెప్తాను. దీనితో పాటు సూర్యుడు మీ 7వ ఇంటిలో ట్రాన్సిట్ చేస్తాడు. అక్టోబర్ 15, 16న ఎవరైనా చదువుకు సంబంధించి లేదా గవర్నమెంట్కు సంబంధించి ప్రశ్న అడిగితే గవర్నమెంట్ పరీక్షలకు సంబంధించి అత్యంత మంచి టైం ఫ్రేమ్ డిసెంబర్ 16 తర్వాత. డిసెంబర్ 16 నుండి జనవరి 16 వరకు మీ చదువుకు సంబంధించి గవర్నమెంట్కు సంబంధించి చాలా మంచిది. మరియు కొన్ని టైం ఫ్రేమ్ల గురించి చెప్పాలంటే ప్రస్తుతం సూర్యుడు మీ 6వ ఇంటిలో ఉన్నాడు కాబట్టి అక్టోబర్ 15కు ముందు మీ పరీక్ష ఉంటే అది కూడా మీకు మంచిదే. కానీ కొన్ని టైం ఫ్రేమ్లు సరిగా ఉండవు. సూర్యుడు మీ 8వ ఇంటిలో ప్రవేశించినప్పుడు నవంబర్ 16 నుండి డిసెంబర్ 16 వరకు మీరు గవర్నమెంట్ ఉద్యోగిగా ఉన్నారా లేదా రాజకీయ రంగంలో ఉన్నారా లేదా పెద్ద స్థాయిలో లేదా పదవిలో పనిచేస్తున్నారా, ఒక టైం ఫ్రేమ్లో జాగ్రత్తగా ఉండాలి.
నవంబర్ 16 నుండి డిసెంబర్ 16 వరకు సూర్యుడు కొంచెం బలహీనంగా ఉంటాడు. ఆ టైం ఫ్రేమ్లో మీతో ఎవరూ శత్రుత్వం చేయకుండా, రాజకీయాలు జరగకుండా, ఏదైనా చెడు జరగకుండా జాగ్రత్త వహించండి. ఎవరైనా మీపై ఆరోపణలు చేయకుండా జాగ్రత్త. ఈ టైం ఫ్రేమ్ నేను ప్రభుత్వానికి సంబంధించి చెప్తున్నాను. మరియు ప్రేమ సంబంధాల గురించి మాట్లాడుకుందాం. ప్రేమ సంబంధాలు ఇక్కడ బావుంటాయి, కానీ నేను రెండు అంశాలు చెప్పాను. ఒకటి, మీ మాటలపై నియంత్రణ ఉంచుకోండి. మరొకటి, మీ ఓపికపై నియంత్రణ ఉంచుకోండి. ఈ 3 నెలలు చెప్తున్నాను. ప్రత్యేకంగా మీ ప్రేమ సంబంధాలు చాలా బలంగా ఉంటాయి, మీ వైబ్స్ చాలా బలంగా ఉంటాయి. కానీ కొన్ని టైం ఫ్రేమ్లో ఉన్నాయి, నవంబర్ మధ్య నుండి డిసెంబర్ మధ్య వరకు. ఈ టైం ఫ్రేమ్లో కూడా మీ మాటలపై నియంత్రణ ఉంచుకోండి. లేకుంటే చిన్న చిన్న విషయాల వల్ల మీ సంబంధాలలో సమస్యలు రావచ్చు. మరియు వైవాహిక జీవితం గురించి చర్చిస్తే, ఎవరైనా 3 నెలల వైవాహిక జీవితం గురించి ప్రశ్న అడిగితే మరియు అక్టోబర్ నెలలో మీ వైవాహిక జీవితంలో వాదనల నుండి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. గందరగోళం, అనుమానం లేదా ఏదైనా విషయంతో సంబంధించి వైవాహిక జీవితంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. లేదా జీవిత భాగస్వామి ఆరోగ్యం అక్టోబర్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ నవంబర్ 2న శుక్రగ్రహం తులారాశిలో ప్రవేశిస్తాడు. ఇక్కడ 7వ ఇంటిలో ఇది చాలా మంచిది. నవంబర్ 2 నుండి నవంబర్ 26 వరకు వైవాహిక జీవితానికి సంబంధించి చాలా మంచిది. కుటుంబ ప్లానింగ్కి సంబంధించి, కుటుంబంతో ప్రయాణాలకి సంబంధించి నవంబర్ 2 నుండి నవంబర్ మొత్తం మీరు ఏదైనా పెద్ద ఐడియా తీసుకొస్తే వైవాహిక జీవితానికి సంబంధించి అన్ని అంశాలకు నవంబర్ నెల చాలా ఉత్తమం. డిసెంబర్ నెల సాధారణంగా ఉంటుంది, కానీ అక్టోబర్ నెల కొంచెం బలహీనంగా ఉంటుంది. డిసెంబర్ నెలలో కూడా జీవిత భాగస్వామి ఇన్ఫెక్షన్స్, అలర్జీలు లేదా కడుపుకి సంబంధించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఇది అన్ని అంశాలపై చెప్పాను ఎలా ఉంటుందని. కెరీర్ గురించి ప్రత్యేకంగా మీకు చెప్పాలంటే మరియు కెరీర్లో కృషి కనిపిస్తోంది, కెరీర్లో కష్టం కనిపిస్తోంది, ఎందుకంటే సాడేసాతి నడుస్తోంది. మీరు పనిని వాయిదా వేయకూడదు, మీరు పని చెయ్యాలి. మీకేదైనా ఒత్తిడి ఉంటే దాన్ని అంగీకరించాలి, ఎందుకంటే ఆ తర్వాత కనిపిస్తోంది ఒక కొత్త మార్గం మీకు ఇక్కడ తెరుచుకుంటుంది. మరియు ముఖ్యంగా నవంబర్ 27, 28 తర్వాత శని మార్గి అన్నప్పుడు మరింత మంచి ఫలితాలు వస్తాయి. మీకు కెరీర్లో ప్రమోషన్ వచ్చే అవకాశం బాగుంది. మరియు మీకు ఉద్యోగం లేకపోతే, మీరు ఉద్యోగం లేనివారైతే ముందుగా అక్టోబర్ 15కు ముందు ఉద్యోగం వచ్చే అవకాశం బాగుంది. లేదా మంగళగ్రహం వృశ్చిక రాశిలో ప్రవేశించినప్పుడు అక్టోబర్ 28 తర్వాత ఉద్యోగం వచ్చే చాలా మంచి యోగాలున్నాయి. అక్టోబర్ 28 నుండి డిసెంబర్ మధ్య వరకు ఉద్యోగం వచ్చే చాలా మంచి యోగాలున్నాయి. మరియు ఇది అన్ని విషయాలపై, అన్ని అంశాలపై 3 నెలలు మీకు ఎలా ఉంటాయని చెప్పాను. మీరు ఏ ఉపాయాలు చేయాలి? ముందుగా మీరు మంగళబీజ మంత్రం చేయాలి. ఓం క్రం క్రీం క్రౌం సహ భౌమాయ నమః 108 సార్లు రోజూ హనుమాన్ చాలీసా పఠనం చేయండి. దీనితో పాటు సూర్యబీజ మంత్రం కూడా చేయండి. ఓం రాం హ్రీం క్రోం సహ సూర్యాయ నమః 108 సార్లు మరియు ఉదయించ సూర్యునికి నీరు సమర్పించండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? లైక్ చేయండి, షేర్ చేయండి, మాతో ఉండండి. హర హర మహాదేవ్.